ఈ నెల సెప్టెంబర్ ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు SFI రాష్ట్ర శిక్షణ తరగతులు నిర్వహించుకోవడం జరిగింది. కుత్రాంపూర్లోని ముకుందలాల్ మిశ్రా భవన్ నిర్వహించుకోవడం జరిగింది. విజయవంతంగా నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ రాష్ట్రంలోని నలుమూల నుండి దాదాపు మూడు వందల మంది విద్యార్థి ప్రతినిధులు ఈ క్లాసులకు హాజరు కావడం జరిగింది. ఈ క్లాసులకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు శనిగరపు రజనీకాంత్, అదేవిధంగా టి నాగరాజు గారు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర సహాయ కార్యదర్శి డి కిరణ్, దాంతోపాటు SFI రాష్ట్ర గర్ల్స్ కన్వీనర్ పూజ గారు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా ఈ కరీంనగర్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కాంపిల్లి అరవింద్, గజ్జల శ్రీకాంత్, జిల్లా ఉపాధ్యక్షులు తిప్పారపు శ్రీజ, ఆసంపల్లి వినయ్ సాగర్, సహాయ కార్యదర్శులు భోగేష్, విశాఖ్, దాంతోపాటు జిల్లా కమిటీ సభ్యులు కూడా ఈ పాల్గొనడం జరిగింది. ఈ ఈరోజు ముగింపు సందర్భంగా సమావేశం, మీడియా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి రాష్ట్ర కార్యదర్శి నాగరాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.